ఇల్లు కొంచెం పెద్దగా ఉంటే ఫ్రీగా ఎండేసుకోవచ్చు, కాకపోతే చాలా చిన్నగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. అయినా కానీ పర్వాలేదు. మొత్తం ఇలానే ఇంట్లో ఆరిన తర్వాత రేపు ఉదయం నేను ఎండలో ఎండబెడతాను. ఒక్క చుక్క కూడా ఇప్పుడు నూనె వాడాల్సిన అవసరం లేదు. ఇవి పూర్తిగా ఎండలో ఎండిపోయిన తర్వాత మళ్ళీ మనం తింటున్నప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని కొంచెం ఉప్పు కారం చల్లుకొని తింటే సూపర్ గా ఉంటాయి. సంవత్సరం మొత్తానికి సరిపడా ఇక్కడ వాళ్ళైతే ఈ వేఫర్స్ తయారు చేసి పెట్టుకుంటారు.
Hi hello friends, welcome back to our channel Gujarat Pilla. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజైతే నేను ఒక స్పెషల్ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆలు చిప్స్ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలనేది. ముందుగా ఆలు పీల్ చేసేసుకొని ఆ తర్వాత చూడండి ఇట్లా నీళ్లు తీసుకొని నీళ్ళ పైన ఆలు స్లైసర్ పెట్టుకొని సన్నగా ఆలుని మొత్తం స్లైస్ చేసేసుకోవాలి. మా దగ్గర వాళ్ళైతే ఎవ్రీ ఇయర్ చేసుకుంటారండి. 50 కేజీలు 100 కేజీలు కూడా చేసుకుంటారు. సంవత్సరం మొత్తం తినేలాగా డబ్బాలు నింపుకొని పెట్టుకుంటారండి. నేను ఎప్పుడూ చేయలేదు, ఇంతకుముందు ఒకసారి ఎప్పుడో చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఆలు మొత్తం ఇలా కట్ చేసి పక్కకు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి, నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు నేను 2 గిన్నెల్లో ఎసరు పెట్టుకుంటున్నాను. ఒకటే పెద్ద సైజు గిన్నె ఉంటే ఒకటే గిన్నెలో ఎక్కువ ఎసరు పోసి పెట్టుకోవచ్చు. కాకపోతే నేను 2 గిన్నెలు పెట్టుకున్నాను, ఎందుకంటే తొందరగా అవుతాయని. వీటిలో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా నిమ్మరసం పిండాలి. ఆలు మనం స్లైస్ చేసుకున్నప్పుడు కొంచెం జిడ్డులాగా వెళ్తుంది కదా, అదంతా పోయే వరకు తెల్లగా అయ్యేలాగా మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసులుతున్న నీళ్ళల్లో నిమ్మకాయ రసం ఉప్పు వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వీటిని ఇందులో వేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఉడికించనివి, ఇవి ఉడికించినవి, కొద్దిగా తేడా తెలుస్తుంది చూడండి. మేమైతే 50 కేజీల ఆలు బస్తా తీసుకొచ్చాము. ఒకటేసారి అలా ఎక్కువ తీసుకొస్తే కొంచెం రేటు తక్కువ పడుతుంది, అందుకని 25 రూపాయలు అలా పడినట్టుంది ఒక కేజీకి. బయట అయితే 40 రూపాయల కేజీ నడుస్తుంది. ముగ్గురం షేర్ చేసుకున్నామండి ఈ 50 కేజీల ఆలుని. ఒకరోజు 15-16 కేజీలు అలా చేసాము. ఇందులో కావాలంటే స్పటిక కూడా వేసుకోవచ్చు. ఇవి మనం సంవత్సరం మొత్తం యూస్ చేసుకోవచ్చు. ఈ ఆలు చిప్స్ మనం అప్పడాలు వడియాలు దాచుకున్నట్టే వీటిని కూడా దాచుకోవచ్చు. కాకపోతే ఇవి మనం లేస్ ప్యాకెట్స్ అవి కొనుక్కుంటాం కదా, అందులో ఉన్నట్టుగా ఉండవు, ఇంకొంచెం వేరేలా ఉంటాయి టేస్ట్, కానీ బాగుంటాయి. ఉడికించిన ఆలుని ఇలా చీరలు వేసుకొని ఇందులో ఒక్కొక్కటి ఇలా సపరేట్గా పెట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి ఇల్లంతా పెట్టాల్సి వచ్చింది. టెర్రస్ మీద పెట్టుకోవాలనుకున్నా సరే మొత్తం చీరలు వేసి పెట్టుకోవచ్చు. కాకపోతే మేము ఉండేది అపార్ట్మెంట్స్లో కాబట్టి టెర్రస్ మీదకి వెళ్ళకుండా ఇంట్లోనే పెట్టుకుంటున్నాను.
ఇప్పుడున్న ఎండలకి తొందరగానే ఆరిపోతాయి. మొత్తం ఆరిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఒకరోజు ఎండలో పెడితే సరిపోతుందండి. ఎందుకంటే ఇవి వేడిగా ఉంటాయి. మనం వీటిని వేడి నీళ్ళల్లో ఉడకబెడతాం కాబట్టి వేడిగా ఉంటాయి కాబట్టి మనం పైకి తీసుకెళ్ళడం ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఎక్కువసేపు ఎండేయకుండా అలాగే పెట్టినా కానీ ఒకదానికొకటి అంటకపోతాయి. పేపర్లలో ఉంటాయి కాబట్టి వెంట వెంటనే తీసి ఎండేసుకోవాలి. ఒకేసారి మనం అన్నీ ఉడకబెట్టడం కుదరదు.
ఉడికించిన తర్వాత వాటిని ఇట్లా సపరేట్ గా తీసుకొని ఇట్లా ఆరబెట్టుకోవాలి. కావాలంటే డాబా మీద పోయి కూడా ఆరబెట్టుకోవచ్చు. కాకపోతే మాది అపార్ట్మెంట్ కాబట్టి డైరెక్ట్ పైకి తీసుకెళ్లడం ఇబ్బంది కాబట్టి ముందు ఇంట్లోనే మొత్తం ఫ్యాన్ల కింద ఆరబెడుతున్నాను. ఆ తర్వాత మళ్ళీ రేపు పొద్దున అప్పటి వరకు సగానికంటే ఎక్కువే ఆరిపోయి ఉంటాయి. ఒక 2-3 గంటలు ఎండలో పెట్టేసి వస్తా. ఎందుకంటే ముందే ఇవన్నీ తీసుకుపోయి ఎండలో పెడితే ఏమైతుందంటే వీటిని తీసుకుపోవడం ఇబ్బంది అవుతుంది. మళ్ళీ బాగా వేడివేడిగా ఉన్నాయి, ఎండలో కూర్చొని ఇట్లా పెట్టడం కష్టమైపోతుంది. కాబట్టి ఇంట్లోనే ఫ్యాన్ కింద నీడకి ఇట్లా మొత్తం పెడుతున్నా. బెడ్ మీద కింద చీరలేసి సోఫాల పైన వేరే క్లాత్లు వేసి ఇల్లంతా ఆరబెడుతున్నా. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా కాబట్టి ఇల్లంతా పడుతున్నాయి. యాక్చువల్ గా 50 కేజీల బస్తా తీసుకొచ్చి తీసుకున్నాము. ముగ్గురం కలిసి తీసుకున్నాము. ముగ్గురం సపరేట్ సపరేట్ చేసుకుంటే.
ఈ ఆలు వేఫర్ చేస్తున్నప్పుడు ఇంట్లోనే కాదండి, బయట మొత్తం మంచిగా స్మెల్ వస్తుంది. మనం ఉడికిస్తూ ఉన్నంతసేపు మంచి సువాసన వస్తుంది. కొంచెం పని ఎక్కువైనట్టుగా అనిపిస్తుంది కానీ ఒకరోజు చేసుకుంటే మనం బాగానే రోజులు తినేయొచ్చు. పూర్తిగా 1 డే కూడా పట్టదు, హాఫ్ డే అలా పడుతుంది. సింగిల్గా చేస్తే హాఫ్ డే కంటే కొద్దిగా ఎక్కువ పడుతుంది, కానీ ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే తొందరగానే అయిపోతుంది. ఉడికిస్తున్నప్పుడు ఒక్కరే ఉడికించవచ్చు, కానీ వీటిని ఒక్కొక్కటి ఆరబెడుతున్నప్పుడు టైం పట్టుద్ది కదా, అందుకని ఇద్దరు ముగ్గురు ఉంటే ఈజీగా ఆరబెట్టవచ్చు. పిల్లలు కూడా ఇంట్లో ఉంటే వాళ్ళు కూడా ఆరబెట్టేశారు. చూడండి, ఇల్లంతా పెట్టేశాను. సాయంత్రం వరకు ఇవి కొంచెం ముడుచుకున్నట్టు ఇలా అయ్యాయి. చూడండి, కొంచెం దగ్గర అయ్యాయి. ఇలా సోఫాల మీద బెడ్ మీద వేసిన వాటికంటే కింద వేసినవే తొందరగా ఆరాయి. నెక్స్ట్ డే మార్నింగ్ వీటన్నిటినీ తీసి నేను డాబా మీద కూడా ఆరబెట్టాను. ఒక 3-4 గంటలు మంచి ఎండ తగిలే టైంలో డాబా మీద ఆరబెట్టాను. చూడండి, అన్నీ ఒక దగ్గర వేస్తే ఇవి ఇలా తయారయ్యాయి. వీటిని ఇలా కూడా తినొచ్చు, బాగుంటాయి. కొంతమంది ఇష్టంగా ఇలా కూడా తింటారు. కాకపోతే అలా తింటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందుకని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తింటే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు వీటన్నిటిని నేను మూటగట్టి పైకి తీసుకెళ్తున్నాను ఎర్లీ మార్నింగ్ లేవగానే. మనం సంవత్సరం మొత్తం స్టోర్ చేసుకునేవి కాబట్టి 2-3 గంటలైనా మంచి ఎండ టైంలో ఆరబెడితే ముక్క వాసన రాకుండా ఉంటాయి. సంవత్సరం మొత్తం మంచిగా నిల్వ ఉంటాయి. అందుకని నేను ఒకరోజు మొత్తం ఇంట్లో ఫ్యాన్ కింద ఆరబెట్టి మళ్ళీ హాఫ్ డే అలా పైన ఎండకు ఆరబెడుతున్నాను. ఇలా ఆరిపోయిన తర్వాత చూడండి, ఒక దాంట్లో వేసుకొని ఈజీగా పట్టుకెళ్ళొచ్చు. పచ్చివైతే అలా తీసుకెళ్ళడం కష్టం కదా, అందుకని ముందు ఇంట్లో ఆరబెట్టాను. ఇప్పుడైతే టెర్రస్ మీద ఆరబెడుతున్నాను. ఎవరికైనా ఈ వేఫర్స్ రెడీ చేయడం తెలియకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఆలు తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చుకొని ఇలా రెడీ చేసుకొని సంవత్సరం మొత్తం తినొచ్చు. పిల్లలు ఎక్కువగా బయట నుండి ఆలు చిప్స్ కొనుక్కొచ్చుకొని తింటూనే ఉంటారు కదా, వాళ్ళు అడిగినప్పుడల్లా కొద్దిగా మనం ఆయిల్ వేసి వీటిని డీప్ ఫ్రై చేసి ఉప్పు కారం చల్లిస్తే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. మా పిల్లలకి నచ్చుతాయో లేదో అనుకున్నా కానీ బాగానే నచ్చాయి. వంట చేస్తున్నప్పుడు మనం కర్రీ చేయడానికి కడాయిలో ఆయిల్ వేసినప్పుడు కొద్దిగా వీటిని ఫ్రై చేసి ఇచ్చామంటే ఇష్టంగా తింటున్నారు. ఇవి చేసి కూడా దాదాపు 20 రోజులు అయిపోతుంది. 20 రోజుల కంటే ఎక్కువనే అవుతుంది. అప్పుడే సగం అయిపోయాయి కూడా. చూడండి, ఆయిల్లో వేస్తే సైజు డబుల్ అవుతుంది. కాకపోతే వీటిని వెంటనే తీయాలండి. ఇలా వేయగానే అలా తీయాలి. నూనె కొంచెం ఎక్కువ వేడిగా ఉన్నా ఇలా రెడ్గా వస్తాయి. వెంటనే తీస్తే కొంచెం వైట్ కలర్లో వస్తాయి. తొందరగా వేగుతాయి, ఎక్కువ టైం పట్టదు. ఫుల్ వైట్ కలర్ కాకుండా రెడ్ కలర్ కాకుండా చూడండి ఇలా మధ్య కలర్లో ఉన్నప్పుడు తీసేయాలి. కొద్దిగా ఉప్పు కారం చల్లి వాటిని కలిసేలా ఇలా ఒకసారి కలుపుకోవాలండి. వీలున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేసుకొని తింటే బాగుంటుంది కదా. ఇక్కడ మా దగ్గర సూరత్లో అయితే ఎవ్రీ ఇయర్ ఫుల్గా చేస్తారండి. నేను ఎక్కువ పట్టించుకోలే కానీ ఈసారి నేను కూడా చేశాను, మంచిగా అనిపించింది. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను friends. Thank you for watching. Bye friends.